యూట్యూబర్ విజయలక్ష్మి అంటే అందరికీ తెలియకపోవచ్చు, కానీ యూట్యూబర్ chinnu అంటే ప్రతి ఒక్కరికి సుపరిచితమే. చాలా తక్కువ సమయంలోనే యూట్యూబ్లో దాదాపు కోటి మంది సబ్స్క్రైబర్స్ ని సాధించింది విజయలక్ష్మి. ఆమె అంత సక్సెస్ అవ్వడానికి ముఖ్య కారణం ఆమె తన సహజ నటనతో కొందరికి అమ్మలా, కొందరికి పిన్నిలా, కొందరికి అత్తలా, కొందరికి అక్కలా, కొందరికి చెల్లిలా, మరికొందరికి అమ్మమ్మలా, మరికొంతమందికి నాన్నమ్మలా కనిపిస్తూ వీడియోస్ చేస్తూ ఎంతో ఫేమస్ అయింది విజయలక్ష్మి. ప్రస్తుతం యూట్యూబ్ ద్వారా నెలకు పది లక్షలకు పైగానే సంపాదిస్తోంది విజయలక్ష్మి. ఈ రోజు మనం విజయలక్ష్మి పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేసేయండి. విజయలక్ష్మి అసలు పేరు భ్రమరాంబ. అనంతపురంలో విజయలక్ష్మి జన్మించింది. విజయలక్ష్మి భర్త పేరు రామచంద్ర. రామచంద్ర గారు కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసేవారు. బ్యాడ్మింటన్ కూడా చాలా బాగా ఆడేవారు రామచంద్ర. విజయలక్ష్మి రామచంద్ర దంపతులకు రఘు అనే ఒక బాబు, మౌనిక అనే ఒక పాప ఉన్నారు. వీరిద్దరూ బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తున్నారు. విజయలక్ష్మి గారికి తన భర్త, పిల్లలే ప్రపంచం. అయితే రీసెంట్ గా విజయలక్ష్మి భర్త రామచంద్ర గారు హార్ట్ అటాక్ తో మరణించారు. విజయలక్ష్మి గారికి కుక్కల్ని పెంచడమన్నా కుందేళ్లని పెంచడమన్నా ఎంతో ఇష్టం. అందుకే తన కుక్క పేరు chinnuనే తన యూట్యూబ్ ఛానల్ నేమ్ గా పెట్టుకుంది. విజయలక్ష్మి మొదట్లో యూట్యూబ్లో కుకింగ్ వీడియోస్ చేసి వాటిని ఎవ్వరికీ కనిపించకుండా ప్రైవేట్లో పెట్టేది. ఆ తర్వాత విజయలక్ష్మికి వీడియోస్లో కనిపించాలన్న కోరిక కలగడంతో ప్రశు బేబీ ఛానల్లో ప్రశుకి తల్లిగా నటించింది. వీరిద్దరి కాంబినేషన్ ఎంత సెన్సేషన్ అయ్యిందంటే వీరిద్దరూ నిజంగానే తల్లి కొడుకులని నెటిజన్స్ భావించారు. విజయలక్ష్మికి మొదటి నుండి తన సొంత కాన్సెప్ట్తో వీడియోస్ చేయడం అలవాటు. లోకల్ బాయ్స్ తో ఆమె చేసిన వీడియోస్ బాగా పాపులర్ అయ్యాయి. ముఖ్యంగా లహరి, హేమంత్ తో ఆమె క్రియేట్ చేసిన నాన్నమ్మ చాదస్తాలు కాన్సెప్ట్ అయితే సూపర్ సక్సెస్ సాధించింది. నాన్నమ్మ చాదస్తాలు ఇప్పటి వరకు రెండు వందల వీడియోస్ అయినా కూడా ఆ కాన్సెప్ట్ కు ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. యూట్యూబ్ షార్ట్స్ ద్వారా విజయలక్ష్మి గారు తెలుగువారికి మాత్రమే కాదు, కన్నడ, తమిళ ప్రజలకు కూడా దగ్గరయ్యారు. ఇప్పటి వరకు డెబ్బై లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఆమె ఛానల్ కి వచ్చారు. లేని వారికి దానం చేయడమంటే విజయలక్ష్మి గారికి ఎంతో ఇష్టం. అందుకే తనకు ప్రతి నెల యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బుతో అనాథ పిల్లలకు కావలసిన వస్తువులు, ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటుంది విజయలక్ష్మి. సరే ఫ్రెండ్స్, విజయలక్ష్మి మీకు ఇష్టమైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి వాట్సాప్ అండ్ ఫేస్బుక్ గ్రూప్ లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి.